అని చెప్పేసి ఆయన నినాదం. మరి ఇవాళ ప్రధానమంత్రి గారి యొక్క నారాని తూట్లు పొడిచే వ్యక్తి ఎవర్రా అని అంటే ఇలాగా ఇన్కాంపిటెంట్ మంత్రులు ఉంటే ఈ రకమైన పరిస్థితులు ఉంటాయి.
సార్, మీరు వ్యక్తిగతంగా ఎప్పుడైనా ఇండిగోలో సమస్యలు ఎదుర్కొన్నారు సార్? అనేక సార్లు మీరు విమానం ఎక్కుతారు కదా ప్రీవియస్గా.
ఏమంటే నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నానండి, ఇది ఫ్లైట్స్ యొక్క కండిషన్ కూడా, నేను సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్తున్నా. ఫ్లైట్స్ యొక్క కండిషన్ కూడా, ఈ ఫ్లైట్ ఏజ్ ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఈ కండిషన్లో ఉన్నాయి, దీనికి ఈ రకమైన సర్టిఫికెట్స్, సేఫ్టీ నార్మ్స్ ఉన్నాయి అనేది పబ్లిక్ డొమైన్లో పెట్టాలి ప్రతి ఒక్క ఫ్లైట్కి సంబంధించి. ఎందుకంటే కొన్ని ఫ్లైట్స్ నేను చూస్తూ ఉంటాను, ఆ పైన ఇంటీరియర్స్ గురించి మనం చెప్పగలుగుతాం, బయట ఎక్స్టీరియర్ గురించి చెప్పలేము. కొన్ని కొన్ని ఏమవుతాయంటే క్యాబిన్స్ వదిలేస్తూ ఉంటాయి, అవి కొన్ని కొన్ని పనిచేయవు, అంటే అవుట్డేటెడ్.